రోజా రెండు సార్లు గెలిచింది. ఒకసారి ఎనిమిది వందల ఓట్లు, ఇంకోసారి రెండు వేల ఏడు వందల ఓట్లు. ఆమె బయట వాళ్ళని ఈ గాలి గీలి ఎట్లా మాట్లాడుతుంది అసలు?
సి పాపం లాస్ట్ టైం రోజక్క, మా రోజక్క గెలవడం అంటే అది మనం మనం చేసిన తప్పే వాస్తవంగా. ఆ రోజు అదేదో చిన్న డిస్ప్యూట్ వల్ల ఆమె మా నగ ఆ కాన్స్టిట్యుయెన్సీ గెలిచిందిగా నగరి, లేకపోతే అసలు రోజక్క గెలిచే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకోండి. అది ఫ్రస్ట్రేషన్. ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే, ఏందిరా ఇంతింత లిక్కర్ స్కామ్లో ఇంతిన్ని నోట్లు పడుతున్నాయి, ఆ నోట్లు మాకేం సరిగ్గా రాలేదే, మా షేర్ రాలేదని బాధపడేవాళ్ళు తప్పితే, ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఒకరిని నగరిలో మా M L A Bhanu, he's from a very renowned family, మంచి కుటుంబంలో నుంచి వచ్చినాడు అతను. అతనేం గాలికి రాలా నీలాగా, ఇలా గాలంతా ఊరంతా సైక్లోన్ లాగా చుట్టి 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 నగిరికి రాలా. అప్పుడు నగిరిలో పుట్టి పెరిగిన బిడ్డలై ఈరోజు భాను నగిరిలో పుట్టి పెరిగాడు. నువ్వు ఏడున్నావు, నువ్వు ఎప్పుడొచ్చావు? ఈరోజు గాలి నా కొడుకు అంటున్నావే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి, ఎలా వచ్చావు? మొన్న వరకు నువ్వు ఎక్కడున్నావు? <laughs> నవ్వేదానివి. అదేం టీవీ షో, అది జబర్దస్త్. ఈడికొచ్చేసి గాలి నా కొడుకు. కాబట్టి గాలి ముండ మాటలు మా మాట్లాడొద్దని ఒకసారి మనవి చేస్తూ, యా ఎనీమో.